నమస్తే సార్.
ఏం పేరు?
బి కపూర నాయక్ సార్. కపూర బి కపూర నాయక్, దేర్ప మండలం సార్ మాది.
నాయక్. ఎన్ని ఎకరాలు వేసినావు పంట?
రెండు ఎకరాలు వేసిన సార్.
ఉమ్,
అయితే మొత్తం ఎండిపోయింది, నీళ్ళు లేక ఇగో పొలంలో ఉన్నా సార్.
ఉమ్, ఉమ్,
అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో మంచిగా నీళ్ళు వచ్చినాయి మాకు, మంచిగా పంటలు పండినాయి, వర్షం వచ్చినాయి, కాలువ వచ్చింది.
ఆ, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏం లేదు సార్ మాకు.
ఉమ్,
ఇప్పుడు అంతా పొలాలు చూస్తే మాకు ఎడ్లు మేపుతున్నాం చూడండి సార్.
ఉమ్,
ఎక్క ఒక ఎత్తు కూడా రాలేదు, బీటికి కూడా పోలేదు సార్. పొలం ఎండిపోయింది సార్.
ఆ,
మాకు రెండు మూడు ఎకరాలు వేసిన, పక్కోడు మూడు మూడు ఎకరాలు వేసిండు.
ఆ, ఆ,
ఇగో మొత్తం ఎడ్లు మేస్తున్నాయి సార్.
ఉమ్,
ఏం లేదు. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు, మన దయాకర్ రావు ఉన్నప్పుడు సార్ కాలువ నీళ్ళు అప్పుడు పోయి మేము విడిచిపెట్టి నీళ్ళు వచ్చినాయి సార్ మాకు.
ఉమ్, ఉమ్,
బావులు ఎండిపోయినాయి, బోర్లు ఎండిపోయినాయి, మాకు చాలా ఇబ్బంది ఉన్నాయి సార్.
ఉమ్, ఉమ్,
రెండు లక్షలు మాఫీ చేస్తాను కూడా చేయలేదు సార్.
ఉమ్,
మళ్ళా రైతు బంధు పడతా ఐదు ఎకరాలు పడతా అంటే అది కూడా లేదు సార్. చూసి చూసి తిరిగి తిరిగి బ్యాగ్ చుట్టూ తిరుగుతున్నాం సార్.
ఉమ్.
బ్యాగ్ చుట్టూ తిరిగి ఎడ్లు మేపి ఎడ్లు లేవన్నాం సార్.
ఇప్పుడు ఏ ఊరు ఇది? దేవరూపులనా ఇది?
దేర్పుల మండలం, ధర్మాపురం బిఆర్ తండా సార్. ఇక్కడ పా పాలకుర్తి కాన్స్టిట్యూన్సీ.
సో పాలకుర్తి కాన్స్టిట్యున్సీ కిందకి వస్తుంది. ఆ, ఆ,
దయాకర్ రావు పోయిండు, మళ్ళా కేసీఆర్ పోయిండు, ktr కూడా పోయిండు సార్.
ఆ,
మాకు ఈ ఇబ్బంది ఉన్నాయి నీళ్ళు.
ఉమ్. ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసినాము?
నేను మూడు ఎకరాలు చేసిన సార్.
ఆ, మొత్తం ఎండుకోపోయిందా?
అయితే మొత్తం మొత్తం ఎండుకోపోయింది. ఎడ్లు వస్తున్నాయి సార్, చూడండి సార్.
ఆ,
ఎడ్లు, గొర్రెలు, మేకలు.
ఆ,
మాకు ఏమి ఎత్తు కూడా లేవు, పండలేదు సార్.
ఓకే. ఆ, ఆ,
నీళ్ళు లేకుండా ఉన్నాయి. ఈ ప్రభుత్వం అది చేస్తా ఇది చేస్తా, కొంచెం నీళ్లు మేడం గారు వచ్చిండ్రు, ఆ చెన్నూరు కట్ట మీద వచ్చి చూసిపోయింది.
ఓకే.
ఎన్నిసార్లు వచ్చినా మేడం నీళ్ళు ఇడిచి వదిలిపెడితే మాకు బోర్లో నీళ్ళు వచ్చు, బావులో నీళ్ళు వచ్చు, ఏం చేస్తలేరు సార్.
ఉమ్,
అంతా ఎండిపోయింది.
ఉమ్,
ఇది చూడండి మీ సార్. అదే ఇప్పుడు ప్రభుత్వం వచ్చి కేసీఆర్ కే ktr పాపం తిరిగిండు మొత్తం.
ఉమ్,
ఏ నీకేందా నా మన రేవంత్ రెడ్డి వచ్చిండు, మాకేం లేకుండా ఉన్నది.
ఉమ్.
అప్పుల పాలు ఉన్నాం సార్.
ఇప్పుడు పది సంవత్సరాల్లో రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తీసుకొస్తుంది.
ఏ లాంటి ఇబ్బంది లేదు. రెండు పుట్లు మూడు పుట్లు పది లా లారీలే లేదు సార్, ట్రాక్టర్లే.
ఆ, ఆ,
ఏడు ఒక్క ఎత్తు కూడా లేదు సార్.
ఉమ్,
పొలంలో ఉండి చెప్తానా సార్ నేను వాస్తవంగా.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని? ఏం కావాలనుకుంటారు?
ఇక ఏం చేయాలంటే ఇక అందరు మాట్లాడుకుంటున్నాం, ఎట్లా చేస్తే ఎట్లా అవుతుంది.
ఆ, ఆ,
మరి మా వాళ్ళు వేసారు, మా కాంగ్రెస్ పరుపు కాంగ్రెస్ వాళ్ళు మేము తెలంగాణ మొత్తం తిరిగిండ్రు, ఒకసారి వేస్తామంటే కూడా చూద్దామని వేస్తే కూడా పట్టించలేరు సార్,
ఆ, ఆ. ఇప్పుడు ఈ గడ్డ మీద, ఈ- ఇప్పుడు దేవరూపుల గడ్డ మీద చాలా మంది ఇక్కడ చెప్తా ఉన్నారు, నీలాంటి రైతులు చాలా చాలా మంది చెప్తా ఉన్నారు, ఎండిపోయింది మా పరిస్థితులు ఎవరు చూస్తలేరు అనుకుంటా.
ఎవరు చూస్తలేరు సార్.
ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్న ఈ కాన్స్టిట్యున్సీకి ఉన్న ఎమ్మెల్యే పట్టించుకోలేదా మరి?
ఎమ్మెల్యే పట్టించుకుంటలేరు సార్. రెండు సార్లు పోయినాం ఎమ్మెల్యే తడా అంటే, పాలకుర్తి పోయినప్పుడు చూస్తా చూస్తానే మన ఇక్కడ చిన్నూరు వచ్చింది సార్, చూసిపోయింది.
ఆ, ఉమ్,
ఇప్పుడు కాలం ఇడిచి పెడుతుంది. ఇప్పుడు ఎండిపోయిన తర్వాత ఇప్పుడు పెడితే ఏం లాభం సార్?
ఆ, ఇప్పుడు మొత్తం ఎండిపోయిన తర్వాత
పొలం ఎడ్లు మేస్తున్నాయి సార్ ఇక్కడ.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తుంది కదా, దీని కొరకు అనేసి.
దీని కొరకే వాళ్ళు తిరుగుతుండ్రు ఇక.
ఆ,
మళ్ళా కేసీఆర్ వచ్చినప్పుడు ktr వస్తాడు, వాళ్ళే మాకు దయాకర్ రావ రావాలి, దయాకర్ రావు వస్తేనే మాకు మంచిది సార్.
ఇప్పుడు గతంలో దయాకర్ రావు ఇక్కడ ప- పనిచేసినప్పటికి ఎట్లా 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 చూసిండు?
మంచిగానే సార్.
ఆ.
అప్పుడు పోయి నీళ్ళు పోయి ఇడిచిపెట్టిన ఎమ్మడే ఇడిచిపెట్టేది, కాలువ మొత్తం పోయేది, మాకు పూలు నీళ్ళు వచ్చేది.
ఆ. సో మీకు ఇక్కడ కరువు లేకుండా చూసిండు ఎర్రబెల్లి దయాకర్ రావు.
ఆ కరువు లేకుండా చూసిండు, కరువు లేకుండా ఏం ఏం బాధ వస్తే కూడా అరే పాండ్రామా ఇక్కడ దేప్లా మండలం వచ్చేది, పాలకుర్తి వచ్చేది, మా రైతులకు పిలిచేది, ఆ ఎర్రబెల్లి దయాకర్ రావు వచ్చేది, అందరికీ సమాధానం.
ఆ. వచ్చేది ఎర్రబెల్లి దయాకర్ రావు వచ్చేదా?
ఎట్లా రా మీకు నీళ్ళు వస్తుంది నీళ్ళు వస్తుంది, మూడు రోజులకి నీళ్ళు వదిలిపెట్టేది సార్.
ఆ.
ఈ ప్రభుత్వం ఏం చేయలే మాకు, ఏం చేయలే.
ఉమ్.
వస్తావా అన్న మాట చెప్తున్నా.
ఉమ్.
రైతు బంధు కూడా వేస్తలేడు సార్ ఐదు ఎకరాలది.
ఉమ్.
మళ్ళా లోపట వేస్తా లోపట ఓ మూడు నెలలకు ఒక్కసారి, మూడు నెలలకు ఒకసారి ఒక్క రెండు ఎకరాలకు మూడు ఎకరాలకు వేస్తాడు సార్.
ఉమ్.
బాధ నుంచి ఆయన ఆయన ఇంట్లోకి వెళ్ళి ఇచ్చినట్టే.
ఆ. ఆ.
అదే సంగతి సార్. ఇప్పుడు రెండు రెండు లక్షలు చేస్తా అంటే మనిషి ఏం చే అసలు పట్టిస్తలేడు.
కాదా పెద్ద ఆయన, ఇప్పుడు గతంలో పది సంవత్సరాల పాలన చూసినాం మనం, కేసీఆర్ పాలన చూసినాం.
కేసీఆర్ పాలన చూసినాం.
సో ఇప్పుడు కేసీఆర్ ఏవైతే చేసుకొచ్చిండో పది సంవత్సరాల దానికి మించి చేస్తా అని మూడు నెలల్లో మొత్తం చేసి పెడతా అని చెప్పిండు కదా.
నీళ్ళు ఎవ్వరు పైన ఫుల్ ఉన్నాయి సార్ కాలం.
ఆ.
కే కేసీఆర్ ఉన్నప్పుడు ఫుల్ ఉన్నది నీళ్ళు, ఎవ్వరు అడ్డు లేకుండా రెండు ట్రాక్టర్లు మూడు ట్రాక్టర్లు మనం బీట్లో పోసేది, మా గవర్నమెంట్ పోసేది.
ఉమ్.
ఇప్పుడు ఏం గవర్నమెంట్ లేకుండా ఎడ్లు మేపుతున్నాం సార్. మీరు చూడండి, మేము అబద్ధం ఆడితే ఎడ్లు చూడు, మేకలు గొర్రెలు మేము మేపుతున్నాం, కనిపిస్తాయి సార్ ఇక్కడ.
ఉమ్. ఉమ్. అవునవును కనిపిస్తా ఉందా? ఆ, ఆ.
మీరు ఏం చేయాలి కానీ సప్పుడు దగ్గర ఉన్నాం.
ఉమ్. ఉమ్.
మా వాళ్ళు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మేము వేస్తేనే ఒకసారి చూస్తాం చూస్తేనే వేసిండ్రు, వేసిన తర్వాత పట్టిస్తలేడు సార్.
ఉమ్. ఉమ్.
అది చేస్తా ఇది చేస్తా అది చేస్తా అంటుండు, ఏం లేదు.
ఉమ్.
మళ్ళా అది గ్యాసా సార్, గ్యాస్ ఐదు వందలు చేసిండు కదా, చేయలే. మళ్ళా బ్యాగ్లో ఇడి పెట్టాలి, అప్పుడు ఎప్పుడో వస్తాయో మాకు రాత వస్తుందో, మళ్ళీ వెయ్యి రూపాయలు తీసుకుంటాడు, వెయ్యి రూపాయలు తీసుకుంటాడు గ్యాసు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎక్కడ చేసిండు సార్, ఏం చేయలే.
ఇప్పుడు బస్సు పథకం పెట్టిండు కానీ ఎట్లా అనిపిస్తుంది బస్సు పథకం?
బస్ పోతే ఎవరికి ఆడోళ్ళకు పోతుండ్రు వస్తుండ్రు, మేము ఎందుకు పోతున్నాం సార్?
నువ్వు ఎక్కినావా ఎప్పుడైనా?
పో నేను పోలే సార్, ఆడోళ్ళు పోయారు, మా వాళ్ళకు కూడా పోలే.
ఆ. ఉమ్.
ఎందుకు పోతాం లేనిపోని బస్ వట్టిదంగా బస్ మీద ఆధారం వచ్చేది ఆడోళ్ళకు. బస్ ఫ్రీ ఫ్రీ అని అదే ఒక్క ఒకటి చేసిండు.
ఉమ్. ఇప్పుడు రెండు లక్షలు రాగానే రుణమాఫీ చేస్తా అని చెప్పిండు, అందినాయా అది?
అందలే సార్, రెండు మా రెండు రెండు చేస్తా చేస్తా అని అదే ఉన్నా సార్.
మీరేమో అందలే అని చెప్తున్నారు, అతనేమో అక్కడ కూర్చొని ఆ, రైతులకు అందినాయి ఒకసారి మీరు సర్వే చేసుకున్నా కూడా రైతాంగం వాళ్ళు చెప్తారు అన్- అన్ని అందినాయి అని చె-
ఎందుకు సార్ ఎవరు అగో ఆ పిల్లగాడు ఉన్న పాప ఐదు ఎకరాలు ఉన్నది లోపటే ఉన్నది, నాకు పడలే ఈ పిల్లగాని పడలే, తీరుతూనే ఉన్నాం మేము.
ఉమ్.
బ్యాంకులో పోతే ఏదో మీరు అడుగు ముఖ్యమంత్రి అడుగు పో అంటారు, తిరిగి తిరిగి చేస్తున్నాం.
ఉమ్. ఎవరు బ్యాంక్ మేనేజర్ వాళ్ళు అంటారా?
బ్యాంక్ మేనేజర్ అంటాడు, బ్యాంక్ మేనేజర్ అక్కడ పోతే పడుతూనే లేవు సార్.
ఆ. ఆ.
ఈ వాస్తవం సరే.
ఉమ్.
కే దా- అప్పుడు దయాకర్ రావు చేసిండు, ఎవరికి ఆపత్తి వచ్చినా వచ్చేది.
ఉమ్, ఎర్రబెల్లి దయాకర్.
ఎర్రబెల్లి దయాకర్ రావు.
ఉమ్,
ఈయన వస్తలేడు, తిరుగుతాండి. మన కట్ట మీద వచ్చిందట, అక్కడ ఏం చేయలేదు సార్, చూసిపోయింది. నీళ్ళు ఇప్పుడు వదిలిపెడుతుంది.
ఉమ్,
ఇది ఇప్పుడు ఏం దేనికి ఇప్పుడు ఎండాకాలం అట్టే పోతాయి నీళ్ళు, ఆ కిందికి పోతున్నాయి.
ఉమ్, ఉమ్,
ఆ, పొలాలు ఎండిపోయినాయి, ఇప్పుడు కరువు వచ్చినాయి, ఇప్పుడు వస్తాయా సార్ నీళ్ళు?
ఉమ్.
రావు.
ఇప్పుడు ఇడిచిపెట్టినా కూడా మొత్తం ఎండిపోయిన తర్వాత అవసరం లేదు కదా.
అవసరం లేదు కదా సార్, దేనికి ఇప్పుడు చూడు పొ- పొలాలు ఇట్లా మొత్తం పొల్లు పొల్లు అయింది.
ఆ, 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 ఆ.
ఆ, ఏం ఆక్రమం ఉంటాయి సార్.